వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళైనా ఈ విధంగా చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. పొడిపిండిలో చిటికెడు సాల్ట్ వేసి మొత్తం కలుపుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళు వేసి స్పూన్తో కలపండి. ఫస్ట్ చేయి పెట్టారనుకోండి కాలుతుంది. స్పూన్తో కలిపిన తర్వాత చివరిగా కొంచెం చల్లటి నీళ్ళు వేసి మన చపాతీ పిండి కంటే గట్టిగా వచ్చేటట్టు కలుపుకొని మన చపాతీ పిండి అంతా ముద్ద తీసుకొని చేతి వేల మీదనే ఒక చిన్న చపాతీ వచ్చే విధంగా చేసుకున్న తర్వాత పీట మీద కొద్దిగా పొడిపిండి వేసుకొని చేతి వేల సహాయంతోనే వీడియోలో చూపించిన విధంగా సజ్జ రొట్టె మొత్తం ఈ విధంగా చేసుకుంటే కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా రొట్టె మొత్తం చేసిన తర్వాత రొట్టెను కొంచెం సైడ్కి జరుపుకొని చేతిలోకి తీసుకొని వేడివేడిగా ఉన్న రొట్టె పెనం మీద వేసుకోండి. పొడిపిండి వేసి చేసుకున్నది రొట్టె పెనం మీద పైకి వచ్చే విధంగా చూసుకొని కొంచెం బబుల్స్ వచ్చేటప్పుడే క్లాత్ సహాయంతో ఈ విధంగా నీళ్ళు రుద్దుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని సజ్జ రొట్టెను రెండు సైడ్లో కూడా నిదానంగా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత చూడండి ఈ విధంగా వస్తాయి రొట్టెలు. చపాతీ కంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి, పొరలు పొరలుగా వస్తాయి.